Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికీ మా సిస్టర్ అయితే గోల్డ్ కాయిన్ పర్చేస్ చేసేసి దానితో అయితే గోల్డ్ జ్యువెలరీస్ అయితే కొన్ని ఐటమ్స్ అయితే చేయించుకుందండి. అవి ఏంటో చూపిస్తాను. అండ్ అలాగే మీ అందరికీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వితౌట్ GST and అలాగే మేకింగ్ ఛార్జెస్ లేకుండా గోల్డ్ కాయిన్ ఎలా పర్చేస్ చేయాలి అని చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే గోల్డ్ కాయిన్ మనం GST and మేకింగ్ ఛార్జెస్తో పెట్టి కొంటే మనకి ఒక 2 మంత్స్కి 1 మంత్కి మనం సెల్ చేయాలంటే మనకి ఏమీ లాభం రాదు. 2 మంత్స్కి కూడా మనకు లాభం వచ్చేలాగా కావాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను. దానికోసం అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. Please do like, share and subscribe my channel అండి. ఫస్ట్ అయితే మీకు షేర్ చేసుకోవాలనుకుంది ఏంటంటే గోల్డ్ కాయిన్స్ని GST and మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఎలా పర్చేస్ చేయాలో చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మీలో ఎవరన్నా మీ రిలేటివ్స్, సపోజ్ మా అక్క ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ సెల్ చేసేసి ఆర్నమెంట్ తీసుకుంటుంది కదా, నేను తన దగ్గరికి వెళ్ళేసి ఆ గోల్డ్ షాప్తో తనతో పాటు వెళ్ళేసి అక్కడ సెల్ చేసే డబ్బులకి నేను కూడా ఆ కాయిన్స్ కొనుక్కున్నానంటే, ఒక కాయిన్ లేదంటే 2 కాయిన్స్ కొనుక్కున్నానంటే నాకు వితౌట్ GST ఉండదు, అలాగే మనకి మేకింగ్ ఛార్జెస్ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనకు రిటర్న్ చేసేటప్పుడు మనకి కాయిన్స్కి మేకింగ్ ఛార్జెస్ ఇవ్వరు, మనకు GST కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. ఎంత కాస్ట్ ఉందో ఆ రోజు 1 గ్రామ్ గోల్డ్ కాస్ట్ ఎంత కాస్ట్ ఉందో అంత కాస్ట్కి అయితే కాయిన్ అయితే తీసుకుంటారు. కాబట్టి అదే మనీ మనం తనకి ఇచ్చేసి మనం ఆ కాయిన్ తీసుకున్నామంటే మనకి అసలు మేకింగ్ ఛార్జెస్ అలాగే GST అలాంటివి ఏమీ ఉండదు. అండ్ మనకు తెలిసిన వాళ్ళు ఉండి మన రిలేటివ్స్ అయితే వాళ్ళతో పాటు మనం గోల్డ్ షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇది వన్ వే అయితే, సెకండ్ వే ఏంటంటే మీకు ఆఫర్స్ అయితే ఉంటాయండి ఆన్లైన్లో. అక్షయ తృతీయకి లేదంటే వరలక్ష్మి వ్రతానికి లేదంటే కొన్ని జనవరి 1కి అలాంటప్పుడు మనకు ఆఫర్స్ పెడతారు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు అని చెప్పి. బట్ అప్పుడు GST ఉంటుంది. GST చాలా స్మాల్ అమౌంటే కదా, ఒక 3% కాబట్టి మనం కాయిన్ తీసుకున్న ఒక 100 200 ఓకే, దానికి ఏం కాదు. మేకింగ్ ఛార్జెస్ అంటే మళ్ళీ ఎక్స్ట్రా అవ్వడం ఎందుకు, దాన్ని అయితే మనం రెడ్యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు తెలిసిన షాప్కి చిన్న చిన్న టౌన్స్లో ఉంటాయి కదా షాపులు, గోల్డ్ షాప్స్, అక్కడికి వెళ్తే వాళ్ళైతే మనకి కాయిన్ రూపంలో కాకుండా జస్ట్ మనకి ఒక బిస్కెట్ని చిన్న చిన్న పీసెస్ లాగా 1 గ్రామ్ 2 గ్రామ్స్ అలా మనకి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్లో కట్ చేసి ఇస్తారండి. దానికి మనకి మేకింగ్ ఛార్జెస్ ఉండవు, అలాగే GST కూడా ఉండదు. నేను అడిగాను ఒకసారి వెళ్ళినప్పుడు, మీరు దానికి ఎంత ఛార్జ్ చేస్తారంటే మీకు కాయిన్ ఇచ్చాక ఒక 50 రూపీసో 30 రూపీసో ఛార్జ్ చేస్తామండి, అంతకన్నా ఎక్కువ చేయము, ఎందుకంటే దానికి మేకింగ్ ఛార్జెస్ ఉండవు. కాయిన్ అయితే మేము ప్రిపేర్ చేయాలి కాబట్టి దానికి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, అలాగే GST ఉంటుంది. ఇలా పీస్ అయితే మీకు ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో ఎంత కాస్ట్ ఉందో అంతకే ఇస్తాము, ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు, మహా అయితే ఒక 30 రూపీస్ 50 రూపీస్ ఉంటాయని చెప్పారు. అందుకని ఆవే కూడా ఫాలో అవ్వండి. బట్ కాకపోతే వాళ్ళ దగ్గర మీరు ఆ చిన్న తీసుకున్న తర్వాత మీరు బయట మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు నిజంగానే ట్రూగా ఎంత ట్రస్ట్ వర్తి అయినా మీరు చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే గోల్డ్ కాబట్టి అందరికీ మనీ అంటే ఎక్కువ ఆశతోనే ఉంటారు కాబట్టి మనకు నమ్మకం ఉన్నా కానీ బయట వాళ్ళకి తెలియకుండా మళ్ళీ ఒకసారి చెక్ చేయించండి, అప్పుడు మీకు బాగుంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా కాయినే తీసుకోవచ్చు. 200, 300 పెద్ద ఇంపాక్ట్ అవ్వదు మనకి ఫ్యూచర్కి. ఒక 1 ఇయర్కి 2 ఇయర్స్కి అంటే మీరు కాయినే తీసుకోవచ్చు. అండ్ మీకు ఇందాక ఫస్ట్వే చెప్పా కదా, మనము ఎవరైనా గోల్డ్ కాయిన్ సెల్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళతో పాటు వెళ్ళి కాయిన్ కొనుక్కోవాలంటే అప్పుడు వాళ్ళకి నష్టం ఉండదండి. మనం వాళ్ళ దగ్గర కాయిన్ కొనుక్కోవడం వల్ల వాళ్ళకి గోల్డ్ షాప్లో అన్నా ఒక 2% 3% తగ్గించి ఇస్తారు కదా. మనమైతే ఎగ్జాక్ట్గా అంతే మనీ ఇస్తాము, ఇంకా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. క్యాష్ కావాలనుకుంటే ఆ క్యాష్ ఇచ్చేసి వాళ్ళు గోల్డ్ ఆర్నమెంట్ అయితే చేయించుకోవచ్చు, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే సెల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. నేనైతే అలానే చేద్దాం అనుకుంటున్నాను. మా సిస్టర్ అయితే సెల్ చేసుకునేటప్పుడు ఇలా ఆర్నమెంట్ చేయించుకుందామని సెల్ చేసుకుంది. తన దగ్గర నేను పర్చేస్ చేశాను. నాకు ఏం మేకింగ్ ఛార్జెస్ అలాగే GST ఏమీ పడలేదు. ఇదే చెప్దాం అనుకుంటున్నానండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమన్నా పర్చేస్ చేస్తే వాటి గురించి చెప్తాను. అలాగే GOLD COINS కూడా పర్చేస్ చేస్తే వాటి గురించి కూడా చెప్తాను, ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్ అయింది అని చెప్పేసి. అండ్ అలాగే నా ఛానల్లో అయితే శారీస్, డ్రెస్సెస్ రీజనబుల్ కాస్ట్కి బిలో 500 రూపీస్లో మంచి క్వాలిటీ ఉంటే జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. అండ్ అలాగే ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో కూడా నేను మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే బాగా పెరిగిందండి. 6,840 రూపాయలు అయితే ఉందండి. 6,840 రూపీస్ అయితే ఉంది. మనకి అక్షయ తృతీయ ముందైతే మనకి కొంచెం తగ్గింది, ఇప్పుడు మళ్ళీ పెరిగిందండి. మీరు ఇంకా పెరగొచ్చేమో తెలీదు, అయినా పెరుగుతూ తగ్గుతూ కామన్ అండి ఇది గ్రాఫ్ అయితే.